Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే
టమాటా చిప్స్ అంటే ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టవచ్చు. పిల్లలకి చాలా టేస్టీగా ఉంటాయి. స్నాక్స్ లాగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. టీవీ చూసుకుంటూ అయినా కానీ సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలకి ఏదో ఒకటి కావాలని మారం చేస్తూ ఉంటారు. ఇలా చేసి పెట్టండి, చాలా సింపుల్ అండి. ఆలస్యం ఎందుకు, పదండి. నేను ఇక్కడ 3 మీడియం సైజు టమాటాలను తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇలా టమాటాలను, పండు టమాటాలను తీసుకోవాలి. వాటికి ఇలా పైన ఉన్న తొక్కను తీసేసుకోవాలి. పండు టమాటాలు అయితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా అన్నిటికీ తీసుకోవాలి. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం టమాటాలను కట్ చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం టమాటాలను వీటిని మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవాలి. మరి ఎక్కువ సాల్ట్ వేసుకోవద్దు. ఒక బౌల్ తీసుకొని స్టెయినర్ తీసుకొని అందులో వడకట్టుకోవాలి. మొత్తము ఏమన్నా పిప్పి ఉంటే తీసేసుకోవాలి. ఎందుకంటే మనం పిండిలో కలుపుతాం కాబట్టి స్మూత్గా రావాలి కాబట్టి ఇలా స్టెయినర్లో చేసుకోవాలి. ఇక్కడ పిప్పి అనేది ఇలా చూడండి ఎలా వచ్చిందో. ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులో నేను 1 కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అలాగే 1 కప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. రెండు కాంబినేషన్లో బాగుంటాయి. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మనం అందులో వేసుకున్నాం కాబట్టి. అలాగే గరం మసాలా 1 టీ స్పూను, కొద్దిగంత పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. చూడండి, పిండి సరిపోలేదు, పతలా అనిపిస్తుంది అని అనుకుంటే కొద్ది కొద్దిగా గోధుమ పిండి అయినా కానీ మైదా పిండి అయినా కానీ స్పూన్తో వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మొత్తం గోధుమ పిండితో అయినా చేసేయచ్చు, కానీ క్రిస్పీ కొంచెం రావు అని ఇలా మైదా పిండి ఇది వేసాను. ఇలా మొత్తం మనం కలుపుకోవాలి. ఇక్కడ మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత మనం ఇందులో కాస్తంత ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇవైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం బయట ఎలా ఉంటాయో టమోటా చిప్స్ అదే విధంగా టేస్ట్ అయితే కొంచెం కూడా డిఫరెంట్ అనిపించదు. మీకైతే ఒకసారి ట్రై చేయండి.
ఇలా మూత
పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. చూడండి, కొద్దిగా నానినట్టుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మనం చపాతీ ఎలా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. ఇక్కడ నేనైతే సపరేట్ చేసుకుంటున్నాను పిండి ముద్దలను. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఒకదాన్ని తీసుకొని బాగా ప్రెస్ చేస్తూ మనం చపాతీకి ఎలా ఫోల్డ్ చేసుకుంటామో అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకొని మనం చపాతీ అయితే ఇలా ప్రెస్ చేసుకుంటామో చపాతీ కర్రతో చపాతీలా చేసుకోవాలి. కొద్దిగా పిండి చల్లుకుంటూ, లేదంటే అతుక్కుంటుంది కాబట్టి నేను కొద్దిగా పిండి చల్లాను. ఇలా మనం చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా మొత్తం చపాతీలా చేసుకోవాలి. నేను ఇక్కడ 3 డేస్ ముందే ఒక 5-6 టమాటాలను ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకొని వాటిని మెత్తని పౌడర్లా చేసి పెట్టుకున్నాను, పొడి పొడిలా చేసి పెట్టుకున్నాను. ఇలా మనం పిజ్జా కటర్ ఉంటే పిజ్జా కటర్, నైఫ్ ఉంటే నైఫ్తో మనకు కావలసిన షేప్లో చేసుకోవచ్చు. ఇలా ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ షేప్లో కావాలనుకుంటున్నామో ఆ షేప్లో ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. అదేవిధంగా కొద్ది పైన పెట్టుకుంటూ 3 ఇలా పెట్టుకొని ఒకేసారి కట్ చేసుకోవాలి. లేదు అతుక్కుంటుంది అని అనిపిస్తే కొద్దిగా పిండి చల్లుకొని దానిపైన ఇవి వేసుకొని కట్ చేసుకోవాలి మనము. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి అన్నీ సమానంగా. మీరు ఇంకొద్దిగా పెద్దగా అనుకుంటే పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. నేను చిన్నగా చేస్తున్నాను. ఇదే విధంగా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ అనేది కొద్దిగా హీట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కొన్ని చేసే ముందే ఆయిల్ అనేది స్టవ్ పైన పెట్టుకొని మీడియం పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకునే లోపల ఆయిల్ అనేది హీట్ అవుతూ ఉంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటి సపరేట్ చేసుకుంటూ వేసుకోవాలి. చూడండి ఎలా పొంగుతున్నాయో, ఇలా పొంగుతాయి. వీటిని క్రిస్పీగా వేయించుకోవాలి. Medium flame to high flame shift చేస్తూ ఇలా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని ఇలా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూనే ఉండాలి మనము. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ చాలా చాలా బాగా తింటారు. సమ్మర్లో పిల్లల కోసం వెరైటీ స్నాక్స్ అండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇలాగే మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి మనం. ఇక్కడ నేను ఇక్కడ అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను.
చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో ఇవి. మనం ఇలా కొంచెం కూడా బేకింగ్ పౌడర్ అనేది ఏది వాడలేదు, సోడా ఇట్లా అయినా కానీ ఎంత బాగా పొంగుతున్నాయో. మనం పిండిని అనేది చపాతీ చేసేటప్పుడు ఫోల్డ్ చేసుకుంటూ చేసుకోవాలి, అలా అయితే బాగా వస్తాయి. ఇప్పుడు మసాలా కలుపుకుందాము. 1 టీ స్పూన్ కారం తీసుకుంటున్నాను, అలాగే కొద్దిగా చూసి సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులో పచ్చి ధనియాల పొడి, అలాగే కొద్దిగా వేయించిన ధనియాల పొడి, కొద్దిగంత పసుపు వేసుకోవాలి. మనం ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను టమాటాలను ఎండబెట్టుకొని పౌడర్ చేసుకున్నాను. 3 డేస్ నుండి టమాటాలను ఎండబెట్టుకొని వాటిని ఇలా మెత్తని పౌడర్లో చేసుకున్నాను. ఇది మెయిన్ అండి, టేస్ట్ దీనివల్ల చాలా బాగా వస్తుంది. ఇలా కంపల్సరీ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. దానివల్ల ఆ పౌడర్ వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మనం ఆల్రెడీ పిండిలో వేసుకున్నాం కదా. వీటన్నిటిని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు ఈ పిండి అనేది దీనిపైన చల్లుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మొత్తం పిల్ల అనేది చల్లుకోవాలి.
నాదొక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ఫ్రెండ్స్ అందరికీ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవి గరం గరం ఉన్నప్పుడే మనం ఇలా చేసుకోవాలి. చల్లారిన తర్వాత వీటికి పట్టుకోలేవు, ఎందుకంటే ఆయిల్ అనేది ఇగ్గుకుంటుంది కదా. వీటికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, తక్కువ ఆయిల్లోనే అయిపోతాయి. చాలా టేస్టీగా చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సమ్మర్లో బయట నుండి తెచ్చి ఇవ్వాలనే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా చేసేయచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా చేసి పెట్టామంటే ఒక 1 వీక్ దాకా స్టోర్ ఉంటాయి. 1 మంత్ దాకా అయినా ఉంచుకోవచ్చు, కానీ మెత్తపడతాయి కాబట్టి 1 వీక్ అయితే కంపల్సరీ స్టోర్ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.